ఫస్ట్ డే రోజున ఎపిసోడ్ స్టార్ట్ చేసినప్పుడు మాకు చాలా లేట్ అయిపోయింది, ఆల్మోస్ట్ 9:30 9:45 అయిపోయింది. అట్ the same time అందరూ పాపం స్టాఫ్ వెయిట్ చేస్తున్నారు, పవర్ కూడా లేకుండా అయిపోయింది. సో అది ఆ ఎపిసోడ్ అంటే పార్ట్ 1 కింద అది అక్కడ ఆపేసి పార్ట్ 2 కింద మళ్ళీ వచ్చాం. అందుకే మా కాస్ట్యూమ్స్ డిఫరెంట్గా ఉండొచ్చు, మేబీ మా హెయిర్ స్టైల్స్ కూడా డిఫరెంట్గా ఉండే అవకాశం ఉంది. మళ్ళీ దాన్ని తప్పుగా అనుకోవద్దు. అండ్ ఇది ఈ బిల్డింగ్ ఇప్పుడు సంతోషి గారి ఆఫీస్కి వచ్చేసాం. ఇది 5 ఫ్లోర్స్ బిల్డింగ్. 5 ఫ్లోర్స్లో ఈచ్ ఫ్లోర్లో ఏమేమి ఉందండి మీకు సింపుల్ అండ్ క్రిస్ప్గా నేను చూపించేస్తాను. సంతోష్ గారు, యాక్చువల్లీ ఇక్కడ శారీస్ అయితే నేను చూశాను, బట్ వ్యూవర్స్కి అర్థం అవ్వడానికి మీరు జనరల్గా ఏ రేంజ్వి ఎలాంటి శారీస్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టారంటే ఏం చెప్తారు? ఇక్కడ మనకి ఏ స్టాక్ అవైలబుల్గా ఉంది రైట్ now?
Yes, ఇప్పుడు ఒక పెళ్ళి అని చెప్పేటప్పుడు, because this is a bridal store, ఒక పెళ్ళి అని చెప్పేటప్పుడు ఒక పెళ్లి కూతురు మెయిన్ సారీ దాటి ఇంకా పెళ్లి తర్వాత చాలా సారీస్ వేసుకోవాల్సి ఉంటుంది. లైక్ వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి, ఏదో చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకోవడానికి. So not for every function వాళ్ళు ఎక్స్పెన్సివ్ సారీస్ కట్టుకోలేరు, బట్ చూడడానికి పట్టు సారీస్ లాగా ఉండాలి, ప్రైజెస్ ఏమో తక్కువలో ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చి గిఫ్టింగ్ సారీస్. ఇప్పుడు పెళ్ళికి అందరూ గిఫ్ట్స్ చేస్తారు, ఫ్యామిలీ మొత్తానికి అందరికీ గిఫ్ట్ ఇస్తారు. సో అప్పుడు చూసేటప్పుడు పెద్ద ఫ్యామిలీ అయితే చూడడానికి పట్టు సారీ లాగా ఉండాలి, బట్ బడ్జెట్ అయితే తక్కువలో ఉండాలి. సో అలాంటి saris Plush boutique and beauty లాంజ్లో ఎక్కువ ఉంటాయి. సో సారీస్ రేంజెస్ అయితే 1000 రూపీస్ నుంచి మన హైదరాబాద్ ప్లష్లో ఉంది. సో దాంట్లో కొన్ని డిజైన్స్ నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ సారీ చూసారంటే చూడండి, it's soft Kubera silk with contrast colour combo, contrast pallu and blouse. ఈ సారీ ప్రైస్ చూసారంటే 1099, 1099.
ఎస్, 1099 ఈ సారీ ప్రైస్. సో ఇలా చాలా కలర్స్ ఉన్నాయి. దీనికన్నా తక్కువ ప్రైస్లో కూడా ఉంది. 900 నుంచే ప్లష్లో సారీస్ ఉన్నాయి. So this is one of a kind. ఈ సారీ చూసారంటే డిఫరెంట్గా ఉంటుంది. సారీ మొత్తం రిచ్గా ఉంటుంది, బార్డర్ వచ్చి ప్లెయిన్ ఉంటుంది. Price of the saree is 940 rupees. Blouse design and pallu design. Saree price 940 rupees. ఇది చూడండి, పట్టు సారీ లాగే ఉంటుంది చూడ్డానికి.
But colour combination is so elegant ma'am, చాలా చాలా బాగుంది.
yes, పేస్టల్ షేడ్స్లో దొరుకుతాయి ఈ sari. This is the pallu, ఇదే blouse. Price of the saree is 1520. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ చూసారంటే ప్యూర్ ఆర్గెన్సా, మీకు ఒక డిజైనర్ సారీ లాగా ఉంటుంది. దాంట్లో మీకు ఎండ్లో మీకు స్టోన్ వర్క్ ఉంది. This is pure fabric. ఈ ప్యూర్ ఆర్గెన్సా సారీ ప్రైస్ వచ్చి 10,580 rupees.
So it means మనకి ఆల్మోస్ట్ 500 నుంచి 10,000 అబౌవ్ వరకు కూడా మనకి అన్ని రేంజెస్ ఉన్నాయి.
Yes ma'am, ఉన్నాయి మ్యామ్, అన్ని రేంజెస్లో సారీస్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు నాకు అంత ఎక్స్పెన్సివ్ వద్దని చెప్పారంటే చూడండి, ఇది కూడా ఫ్లోరలే, ఫ్యాన్సీ ఆర్గెన్సా టైప్, మనకి 1955లో వచ్చేస్తుంది. చూడ్డానికి పట్టు సారీ లాగే ఉంది చూడండి. పెళ్లి కూతురు జనరల్గా సిల్వర్ బేస్ పట్టు సారీ వేసుకుంటారు కదా, అదేలాగా ఉంది. బట్ ఇది పట్టు సారీ కాదు. The price of the saree is just 1955, 1955. But ఇప్పుడు నేను పట్టు సారీ చూపిస్తాను. ప్యూర్ జార్జెట్ సారీ, మీకే తెలుసు ప్యూర్ జార్జెట్ సారీస్ బయట ఎంత కాస్ట్ ఉంటుందని. బట్ ప్లష్లో ప్యూర్ జార్జెట్ సారీస్ ఈ సారీ కాస్ట్ 3570 రూపీస్. ఈ సారీ ఆర్ట్ సిల్క్. మనకి పైతానీ సారీస్ వచ్చి బాగా ట్రెండ్లో వెళ్తున్నాయి హైదరాబాద్లో. సో చాలా పైతానీ సారీస్ కలెక్షన్స్ ఉంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ పళ్ళు అండ్ డార్క్ వైలెట్లో చిన్న చిన్న పీకాక్స్ వచ్చి అండ్ ఎలిఫెంట్స్ వచ్చిన పట్టు sari. It's art silk. And ఇక్కడ చూసారంటే బార్డర్ చాలా డిఫరెంట్గా printed border. Price of the saree is 12,420 rupees. ఇంకొక బ్యూటిఫుల్ సారీ చూపిస్తాను, because ఇది మా స్టోర్లో వచ్చి బాగా ఫాస్ట్ మూవింగ్ సారీ. కలంకారీలో వచ్చి ఆర్ట్ సిల్క్ అనమాట. Kalamkari art silk with beautiful different different ప్రింట్స్లో ఉన్నాయి. సో ఈ సారీ ప్రైస్ చూసారంటే 9,840 రూపీస్. బడ్జెట్ నుంచి హై రేంజ్ దాకా అన్నీ దొరుకుతుంది. మా కొన్ని లెహెంగా డిజైన్స్ చూపిస్తాను, because ఇదంతా చూసారంటే it's a hand work.
మిషన్ వర్క్ మాత్రం కాదు, ప్యూర్ హ్యాండ్ వర్క్ అనేది ఎక్కడ కూడా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. బట్ మన ప్లష్లో చాలా రీజనబుల్ ప్రైసెస్లో హ్యాండ్ వర్క్లో చేసిన బ్రైడల్ బ్లౌజెస్ అవని, లెహెంగాస్ అవని ఇక్కడ మనం సెల్ చేస్తున్నాం.
సుమ గారు చూసిన షోరూమ్ ఎక్కడ? సుమ గారు అన్ని రాజమండ్రియా?
అది రాజమండ్రి. ఆ షోరూమ్ వచ్చి రాజమండ్రి, ఇది వచ్చి హైదరాబాద్.
అచ్చా, ఓకే. నాకు ఆ లింక్ పంపించారు యాక్చువల్లీ, అప్పుడు నేను చూసాను. అది ఇదే అనుకుంటున్నాను నేను, I thought అది రాజమండ్రి.
లేదు మ్యామ్, అది రాజమండ్రి మ్యామ్.
ఓకే ఓకే,
నేను ఒక కొన్ని లెహెంగాస్ చూపిస్తా.
ప్లీజ్.